విజయవాడ నగరంతో పాటు మంగళగిరి వాసులకు మాత్రం ఈసారి దసరా వెలుగులు అనేటువంటివి ముందే వచ్చాయని చెప్పాలి. కారణం, విజయవాడ పడమర బైపాస్ రోడ్డుపై ఈ రోజు నుంచి సోలార్ ఎనర్జీతో విద్యుత్ కాంతులు జిగేల్ జిగేల్మంటూ దర్శనమిస్తూ ఉన్నాయి. వచ్చే దసరా నాటికి ఈ రహదారిపై రాకపోకలు కొనసాగించే అంశంపై జాతీయ రహదారుల సంస్థ అధికారులు సాధ్యాసాధ్యాలపై కసరత్తు మొదలుపెట్టారు. ఈలోపు ఈ సోలార్ ఎనర్జీ పుణ్యమంటూ ఇప్పటికే చినకాకాని హైలైన్ రోడ్డు, అదేవిధంగా తాడేపల్లి సీడ్ యాక్సెస్ రోడ్డు, మరో చోట మొత్తం ఇట్లా నాలుగు చోట్ల ఈ విద్యుత్ కాంతులతో అందరిని ఆకట్టుకునే విధంగా ఈ లైట్లు వెలుగుతూ ఉన్నాయి. కాజ గ్రామ శివారులో చెన్నై కలకత్తా జాతీయ రహదారికి అనుసంధానం చేసేటువంటి పాయింట్ తర్వాత చినకాకాని హైలాండ్ రోడ్డు అండర్ పాస్ అనేటువంటిది ఎంతో కీలకంగా మారనున్నది. కారణం, అటు చెన్నై లేదంటే ఒంగోలు, గుంటూరు వైపు నుంచి వచ్చేటువంటి వాహనదారులు మంగళగిరి, తెనాలి వెళ్ళాలంటే ఈ పడమర బైపాస్ రోడ్డు ప్రక్కనే ఉన్నటువంటి పడమర సర్వీస్ రోడ్డు గుండానే ఈ హైలాండ్ రోడ్డు అండర్ పాస్ గుండా మంగళగిరి వైపు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో ముందుగా ఒకవైపు విద్యుత్ కాంతులతో పాటు ఆ అండర్ పాస్ యొక్క నిర్మాణ పనులు మాత్రం శరవేగంగా జరుగుతూ ఉన్నాయి.